హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా మనము సోషల్ సబ్జెక్టు కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఆల్రెడీ సోషల్లో ఇది 7th class. ఇప్పుడు నేను చెప్పబోతున్నది ఏంటంటే 7th class already 12 lessons అయిపోయాయి. ఇది 13 లెసన్స్, అంటే 7th క్లాస్లో ఇదే లాస్ట్ లెసన్. ఓకేనా? ఇంతటితో అయిపోయిన తర్వాత మనం 8th class కూడా ప్రారంభించుకుందాం. ఓకేనండి. 7th క్లాస్లో ఇది లాస్ట్ లెసన్. ఏంటంటే ప్రపంచ పరివర్తనలో మహిళలు. అంటే ఈ లెసన్ అంతా కేవలం మహిళల గురించే ఉంటుంది. వాళ్ళు సాధించిన విజయాలు, వీటిలో ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఎవరు ఏ రంగంలో ఏమేమి సాధించారు, వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళాలో ఎలా వెళ్ళారు, వాళ్ళు సాధించిన ఉద్యమాలు ఏంటి, వీటన్నిటి గురించి వీటిలో ఫోకస్ చేసి ఎగ్జామ్లో అడుగుతున్నాడు. కాబట్టి దీన్ని మీరు జాగ్రత్తగా ప్రతి పాయింట్ జాగ్రత్తగా వినాలని నేను మనవి చేస్తున్నాను. ఆలస్యం చేయకుండా లెసన్లోకి వెళ్దాం. ఇక్కడ మొదటి పేజీలో ఏం లేదు. ఇక్కడ ఒక పాయింట్ ఉంది చూసారా. ఎన్ఎస్ఎస్ 61వ రౌండ్ సమావేశంలో 2020, 2004, 2005 అనే ఒక నివేదిక ఏమని తెలుపుతుందంటే, ఇది నివేదిక. ఈ నివేదిక ప్రకారం ఏం తెలుపుతుందంటే భారతదేశంలో 83.6 మంది, 83.6%, ప్రతి 100 మందిలో 83.6% మంది శ్రామిక మహిళలు వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. అంటే స్త్రీలు ఎక్కువగా, అంటే 100%లో 83, అంటే దాదాపుగా 84% అనుకోండి, 83.6 గుర్తుపెట్టుకోండి. ఈ 83.6 అంతమంది శ్రామిక మహిళలు, అంటే ఓన్లీ మహిళలే వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ఇక్కడ ఇదే నేర్చుకోవాల్సింది. ఇక్కడ చూడండి, ఒక్కొక్కసారి ఒక సన్నివేశాలు ఉంటాయి. ఇవన్నీ అంటే ఏంటంటే, ఒక అమ్మాయి దసరా సెలవులు వచ్చాయి, వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి పోవాలనుకుంటుంది. అప్పుడు ఏమంటారు, తమ్ముడితో కలిసి వెళ్ళిపో అంటారు. ఒక అమ్మాయిని ఒంటరిగా పంపించడానికి సిద్ధపడడంలే ఫ్యామిలీ. ఇక్కడ పని చేస్తున్నారు, కూలీ పని చేస్తున్నారు, ఒక స్త్రీ పని చేస్తున్నారు, పురుషుడు పని చేస్తున్నారు. పురుషునికేమో 500 ఇస్తున్నారు, స్త్రీలకు 300. చేసే పని మాత్రం ఇద్దరు ఒకటే. అంటే ఈ వాళ్ళకి ఇస్తున్న వేతనంలో డిఫరెంట్ ఉంది చూసినారా. ఇది ఏంది తెలియజేస్తుంది? మహిళల పట్ల చిన్న వివక్షతను తెలియజేస్తుంది. ఇలా మనకు చాలా రకాలు ఉంటాయి. వీటన్నిటిని మనము తొలగించుకోవాలి అని వాళ్ళ పిల్లలకు చెప్పాడు. అందులో మనకు tet DSCకి అంతగా ఏమీ ఉపయోగపడవు, ఇవన్నీ మనకు అక్కర్లే. ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఇక్కడ నేను రౌండ్ అప్ చేయలేదు, మర్చిపోయాను. ఇక్కడ చూడండి, మూసధోరణి నుండి విముక్తి పొందడంలో విద్య ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడంటే, మూసధోరణి నుండి విముక్తి పొందడంలో ఏది ప్రధాన పాత్ర పోషిస్తుంది? విద్య. అంటే మూసధోరణి అంటే ఏంటి? ఫస్ట్ మూసధోరణి అంటే ఏంటంటే అమ్మాయిలు అంటే ఇంటి పనికే పరిమితం అవుతారు, వాళ్ళు బయటి పనులు సెట్ కారు, వాళ్ళకు చదువు అక్కర్లేదు అని ఒకే కోణంలో చూడడాన్ని మూసధోరణి అంటారు. అంటే స్త్రీలను ఒకే కోణంలో చూడడాన్ని ఏమంటారంటే మూసధోరణి అంటారు. ఇంకొక మాట చెప్పాలంటే ఇవి కొన్ని పదాలు ఉంటాయి చూసినారు, అమ్మాయిలు చులకన చేసి మాట్లాడేవి, అవన్నీ మూసధోరణికే. ఈ మోసధోరణి నుండి వాళ్ళు విడుదల పొందాలంటే వాళ్ళకి ఏమి ఖచ్చితంగా చదువు నేర్పించాలి. చదువు నేర్పిస్తే గొప్ప స్థాయికి వస్తారు. ఇక్కడ ఒకటి ఉంది చూసినారా, గుర్రం జాషువా గారు అనాథ అన్న పద్యాన్ని, గుర్రం జాషువా గారు అనాథ పద్యం చదవండి అంటే మనం ఎగ్జామ్కి ఏమో నేర్చుకోవాలి, అనాథ అన్న పద్యాన్ని ఎవరు రచించారు, గుర్రం జాషువా గారు రచించారు అని నేర్చుకోవాలి. ఇంకా ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏం లేదు ఈ పేజీలో. ఇక్కడ చూడండి, బేటీ బచావో బేటీ పడావో ఈ కార్యక్రమం అన్నది ప్రారంభించబడింది మన దేశంలో ఎప్పుడు, 2015లో. గుర్తుపెట్టుకోండి, 2015లో బేటీ బచావో బేటీ పడావో అంటే అమ్మాయిని బ్రతకనివ్వండి, అమ్మాయిని చదువుకోనివ్వండి అని. నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎన్నోసార్లు స్త్రీలు సాధించిన విజయాలు మహిళా ఉద్యమాలలో మన ఆంధ్రప్రదేశ్లో దాని గొప్ప ఉద్యమం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మహిళలు 1993 సంవత్సరం గుర్తుపెట్టుకోండి, ఎన్నోసార్లు అడిగాడు. 1993లో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు ఒక పెద్ద ఉద్యమాన్ని చేశాడు, దాన్నే సారా వ్యతిరేక ఉద్యమం అంటారు. నాకు తెలిసి అప్పట్లో ఎన్టీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నట్టున్నారు. సారా వ్యతిరేక ఉద్యమం. ఈ సారా వ్యతిరేక ఉద్యమము మన వాళ్ళు చేసిన ఉద్యమానికి తగ్గట్టుగా ప్రభుత్వం సారాన్ని నిషేధించింది. ఎక్కడ? మన ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఎందుకు చేయలేకున్నారో ఆ ఉద్యమాలు నాకు అర్థం కాలే. పనికి మాలు తాగి తాగి చచ్చిపోతున్నారు. ఇప్పుడు కూడా చేసే బాగుంటుంది, చేసినా కానీ ఇప్పుడు చేయరేమో, ఎందుకంటే సారా నుండి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కాబట్టి. సరేనండి, మీరు ఏమైనా నాశనం కాండి, మేము బాగుపడితే చాలనే టైపుకు. కానీ అప్పట్లో నిజంగా వీళ్ళని మెచ్చుకోవాలి. నాకైతే చాలా సంతోషం అనిపించింది ఇది మొట్టమొదటి చదివిన తర్వాత. 93లో సారా వ్యతిరేక ఉద్యమాన్ని నడిపారు మన ఆంధ్రప్రదేశ్. దాని దెబ్బకు ప్రభుత్వమే సారాన్ని నిషేధించింది. వెరీ గుడ్ సార్, మీకు తెలుసా? తెలుసు అంటే నేర్చుకోవాలి. మార్చి 8 ఎన్నోసార్లు అడిగాడు, దీన్ని గుర్తుపెట్టుకోండి. మార్చి 8వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటాం. మార్చి 8 డేట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడి నుంచి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో స్ఫూర్తిదాయకమంగా నిలిచారు. ఇందులో నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇక్కడ నుంచి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రతి లైను జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా? నేను జరుగుతుంది. ఫస్ట్ ఎవరంటే కాదంబరి గంగూలీ, చంద్రముఖి బసు. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైమా చంద్రముఖి బసు, రెండో ఆయమ కాదంబరి గంగూలీ. గంగూలీ అంటే క్రికెట్ అనుకోండి, బస్సు అంటే మీకు తెలుసు కదా చంద్రముఖి బస్సు. ఊరి జస్ట్ ఇంకా ఇప్పటి నుంచి చదువుతాను జాగ్రత్త. కాదంబరి గంగూలీ అంటే ఇటువైపు ఉండేయమ్మ. ఈమె 1861 నుండి 1923 మధ్య జీవించడం అన్న జరిగింది. ఈమె ఏం చేసింది, ఈమెతో కాకుండా చంద్రముఖి బస్సు అంటే ఈ పక్క ఉండేయమ్మ చంద్రముఖి బస్సు, ఈమె 1860 నుంచి 94 మధ్య జీవించింది. వీళ్ళ ఇయర్స్ మనం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? డిఎస్సికి భారతదేశంలో మొదటి ఇద్దరు మహిళా గ్రాడ్యుయేట్లు. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు, భారతదేశంలో మొట్టమొదటి మహిళా గ్రాడ్యుయేట్లు ఇద్దరు అని ఎవడు అడిగితే ఏమని చెప్పాలి మీరు? గ్రాడ్యుయేట్లు అంటే డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళని. ఓకేనా? మొట్టమొదటి ఎవరెవరు? చంద్రముఖి బస్సు, అలాగే కాదంబరి గంగూలీ, ఇద్దరు మహిళా గ్రాడ్యుయేట్లే.
బ్రిటిష్ వలసన పాలకాలంలో జరిగిన బెంగాల్ సాంస్కృతిక విప్లవంలో కూడా వీరు పాల్గొన్నారు. బెంగాల్ సాంస్కృతిక విప్లవంలో చురుకుగా పాల్గొనిన మహిళలు ఎవరు అని అడుగుతాడు. ఎవరు? వీళ్ళిద్దరే. బెంగాల్ సాంస్కృతిక విప్లవం చురుకుగా పాల్గొన్న వాళ్ళని అడుగుతాడు. వీళ్ళిద్దరు ఎవరెవరు? చంద్రముఖి బసు, కాదంబరి గంగూలీ. ఎలా అడుగుతారో కూడా నేను చెప్తున్నాను. నెక్స్ట్, భారతదేశంలో పాశ్చాత్య వైద్యంలో అంటే మనకు ఒకప్పుడు ఏమున్నది, ఇక్కడ మనకు ఆయుర్వేద వైద్యం మన భారతదేశంలో ఉండేది. కానీ బ్రిటిష్ వాళ్ళు తీసుకుని వచ్చిన వైద్యాన్ని పాశ్చాత్య వైద్యం అంటారు. మన భారతదేశంలో నుండి పాశ్చాత్య వైద్యంలో అంటే బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన ఆ ఇంగ్లీష్, ఇప్పుడు మనం ట్రీట్మెంట్ వాడుతున్నాం చూసినారా హాస్పిటల్స్లో, అదే పాశ్చాత్య వైద్యం అంటారు. ఈ పాశ్చాత్య వైద్యంలో పట్టా పొందిన మొదటి దక్షిణాసియా మహిళా వైద్యురాలు. దక్షిణాసియా అంటే భారతదేశం ఇలా ఉన్నదనుకోండి, ఇది శ్రీలంక, మన సైడ్ ఉన్నదన్నంత దక్షిణాసియా, దక్షిణ భారతదేశం అంటారు. ఈ దక్షిణ ఆసియా మొత్తంలో ఇది సారీ అంటే ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ దక్షిణ ఆసియాలోనే కాకుండా మొత్తం ఆసియా ఖండం అంతా ఉంది చూసినారా. ఆసియా ఖండము అంతా ఇక్కడ ఆసియా ఖండం ఉంటే ఇందులో మన భారతదేశం కూడా ఉంటుంది. ఇలా డివైడ్ చేస్తే పైన ఉన్నది ఉత్తరాసియా, కింద ఉన్నది దక్షిణాసియా. ఈ దక్షిణాసియాలో మహిళా వైద్యురాలు కాదంబరి గంగులు. ఓన్లీ మన ఇండియానే కాదు, దక్షిణాసియా ఖండం మొత్తంలో నెంబర్ 1 ఫస్ట్ పర్సన్ అన్నమాట. ఎవరు? కాదంబరి గంగూలీ. ఏ దాంట్లో? పాశ్చాత్య వైద్యంలో పట్టా పొందిన దక్షిణాసియా మహిళా వైద్యురాలు. చంద్రముఖి బసు అనే ఆమె బేతున్ కళాశాలలో ఏం చేసింది? లెక్చరర్గా, తర్వాత ప్రిన్సిపల్గా పనిచేశారు. బేతున్ కళాశాలలో లెక్చరర్గా ప్రిన్సిపల్గా పనిచేసిన వ్యక్తి ఎవరంటే చంద్రముఖి బసు. భారతదేశంలో మహిళా విద్యకు వీరిద్దరూ ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచారు. వీళ్ళు మొట్టమొదటి అడుగు వేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా అడుగులు వేసుకుంటూ ముందుకు వచ్చారు మన భారతదేశంలో. నెక్స్ట్, ఈమె గురించి చాలా ఇంపార్టెంట్, జాగ్రత్త గమనించండి. జానకి అమ్మాల్ ఎడవల్ కక్కర్. జానకి అమ్మాల్ అని బాగా గుర్తుపెట్టుకుని పేరు జానకి అమ్మాల్, అమ్మాల్, అమ్మాల్. నెక్స్ట్, జానకి అమ్మాల్ ఎడవర్ కక్కర్. ఈమె ఏంటిది? Botanical survey of India director జనరల్గా పదవిని చేపట్టి ప్రసిద్ధి చెందారు. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? Botanical survey of India director జనరల్గా పనిచేసిన ప్రసిద్ధ మహిళ ఎవరు అని అంటారు. ఎవరు? జానకి అమ్మాల్ ఎడవర్ కక్కర్. కానీ మీరు జానకి అమ్మాల్ అని గుర్తుపెట్టుకున్నా ఏం కాదు, ఓకేనా. ఈమె 1921 ప్రెసిడెంట్ కళాశాల నుండి వృక్షశాస్త్రంలో ఆనర్స్ డిగ్రీ పొందింది. ఏ కళాశాల నుంచి? ప్రెసిడెన్సీ కళాశాల నుంచి. ఈమె చేసిన ప్రయోగాలు ఏంటంటే క్రోమోజోములు కణ ప్రవర్తన మరియు ఫైటోజియోగ్రాఫిక్కి ఎలా సంబంధం కలిగి ఉంటాయి అనే దానిపై సంబంధం ఉన్న జన్యుశాస్త్రం యొక్క విభాగమైన సైటోజెనెసిక్స్లో శాస్త్రీయ పరిశోధనలు కొనసాగించింది.
సైటోజెనెటిక్స్ ఇక్కడ చూడండి, ఎగ్జామ్లో ఏమన్నా దీన్ని ఈ పాయింట్ని ఎలా అడుగుతాడంటే నేను క్లారిటీగా చెప్పడానికి సైటోజెనెటిక్స్ అన్నది దేనికి సంబంధించింది అని అడుగుతాడు. ఏ దానికి సంబంధించినది? క్రోమోజోముల క్రమ ప్రవర్ధన మరియు ఫైటోజియోగ్రఫీ ఎలా సంబంధం ఉందో, అంటే ఈ రెండు దానిలకు ఫైటోజియోగ్రఫీకి క్రోమోజోమ్ కణ ప్రవర్ధనకు ఎలాంటి సంబంధం కలిగి ఉంటాయో దానితో ఉన్న సంబంధంతో జన్యుశాస్త్రంలో ఒక పార్ట్, ఒక భాగం ఉంటుంది, విభాగం, అదే సైటోజెనెటిక్స్. సైటోజెనెటిక్స్ అంటే ఏంటంటే క్రోమోజోముల క్రమ ప్రవర్ధనకు ఫైటోజియోగ్రఫీకి ఏంటి సంబంధం అని తెలియజేసేదే ఈ సైటోజెనెటిక్. దీంట్లో అమ్మగారు ఏం చేశారు? శాస్త్రీయ పరిశోధనలు చేశారు. ఈ అమ్మగారు శాస్త్రీయ పరిశోధనలు చేసి ఏం చేసింది? మళ్ళీ చెరుకు మరియు వంకాయపై విస్తృత పరిశోధనలు చేసింది. దీనిలో భాగంగానే చెరుకు అలాగే వంకాయపై విస్తృత పరిశోధన చేసి దీన్ని కూడా ఎలా అడగడానికి అవకాశం ఉంది? చెరుకు వంకాయపై సైటోజెనెటిక్స్లో విస్తృతమైన పరిశోధనలు చేసింది ఎవరు అంటారు? జానకి అమ్మాల్. ఓకేనా? నెక్స్ట్ ఆమె 1977 సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు పొందింది. సైటోజెనెటిక్స్లో ప్రయోగం చేసి పద్మశ్రీ అవార్డు పొందిన శాస్త్రవేత్త ఎవరు అని అంటాడు. ఎవరు? జానకి అమ్మాల్ గారే. పద్మశ్రీ అవార్డు అందుకున్న మొదటి భారతీయ మహిళా శాస్త్రవేత్త ఎవరు? ఈమెనే. పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి భారతీయ మహిళ కాదు, మహిళా శాస్త్రవేత్త. మహిళలుగా ఎవరన్నా ఉండొచ్చు, కానీ పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి భారతీయ మహిళా శాస్త్రవేత్త అంటే జానకి అమ్మాల్. ఓకే, క్లారిటీ వచ్చింది కదా, డిఫరెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పైకి జరుపుతున్నాను చూడండి, కల్పన చావ్లా. ఈమె పేరు మీరు కూడా చాలాసార్లు వినింటారు. ఈమె కల్పన చావ్లా అనేది భారతీయ అమెరికా వ్యోమగామి. భారతదేశానికి అలాగే అమెరికాకు రెండు దేశాల యొక్క సంబంధించినది. ప్రత్యేకంగా మన భారతదేశ పౌరురాలు కాబట్టి ఈమె గురించి ఎందుకు ఈమె భారతదేశ పౌరురాలు అంటే ఈమె హర్యానాలో కర్నాల్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. హర్యానాలో జన్మించింది కాబట్టి మన భారతదేశం అని చెప్పుకుంటాం. కానీ తన జీవితాన్ని ఎక్కువగా గడిపింది అమెరికాలోనే. ఓకేనా? హర్యానా అంటే తెలుసు కదా, ఢిల్లీ ఉన్న ఆ రాష్ట్రాన్ని హర్యానా అంటారు. ఓకే, అక్కడ జన్మించి గ్రాడ్యుయేట్ పొంది తర్వాత రీసెర్చ్ కోసం నాసాకు వెళ్ళి అక్కడ అడుగు పెట్టడం జరిగింది. ఈమె అంతరిక్షంలో అడుగు పెట్టిన తొలి భారతీయ మహిళ. ఈమె ఎవరు? భారతదేశం తరపున నుంచి, అంటే మన భారతదేశానికి సంబంధించి అంతరిక్షంలో అడుగుపెట్టిన భారతీయ మహిళ. కానీ మన దేశం తరపున పోలే. ఎక్కడి నుంచి పోయింది ఈమె? ఫిబ్రవరి 1, 2003న వాతావరణంలో STS-107 machine వైఫల్యం కారణంగా ఆమె మరణించింది. మన ఇస్రో నుంచి వెళ్ళలేదు ఈమె, ఇస్రో నుంచి కాదు వెళ్ళింది, ఎక్కడి నుంచి? నాసా నుంచి వెళ్ళింది అంతరిక్షంలోకి. గుర్తుపెట్టుకోండి, ఇస్రో నుంచి అంటే మన స్వదేశీది, నాసా అనేది అమెరికాకు. కానీ ఈమె మన భారతదేశానికి సంబంధించినదే, కానీ నాసాలోంచి అడుగు పెట్టింది. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? భారతదేశం నుంచి అంతరిక్షంలో అడుగు పెట్టింది ఎవరంటే ఈమెనే చావ్లా, కల్పన చావ్లా. ఒకరోజు ఫిబ్రవరి 2003వ తేదీ వాతావరణంలో ఏ వాతావరణంలో STS-107 అనే మిషన్ ఏమైంది, వైఫల్యం చెందిన తర్వాత ఏమైందంటే ఆ వైఫల్యంలో ఈమె చనిపోయింది. ఈమె ప్రతిభకు గుర్తుగా అమెరికా ప్రభుత్వం, ఎక్కడ నాసాలో చచ్చిపోయింది కదా, అమెరికా ప్రభుత్వం ఆమెకు Congressional Space Medal of Honours అన్న మరియు నాసా విశిష్ట సేవా పథకాన్ని ప్రదానం చేసింది. ఈ రెండు పథకాలు ఈమె చనిపోయిన తర్వాత ఈమెకు చేయడం అనేది జరిగింది. మిథాలీ రాజ్, మిథాలీ రాజ్ అనగానే అందరికి గుర్తు ఉంటుంది క్రికెట్. మహిళా అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన క్రీడాకారిణి మిథాలీ. ఈమె ఏం చేసింది, మహిళా వన్డే ఇంటర్నేషనల్ మ్యాచ్లలో 7000 మార్కులను అధిగమించిన మహిళా క్రికెటర్గా ప్రతీనగాంచింది. 7000 పరుగులు తీసింది వన్డే, ఎక్కడ వన్డే ఇంటర్నేషనల్ మ్యాచ్లలో మహిళగా పేరు పొందింది. అందుకోసమే ఈమె చేసిన దానికి ప్రతిఫలంగా ఈమెను అందరూ ఏమని ప్రశంసిస్తారంటే లేడీ సచిన్ అనే ట్యాగ్ తెచ్చిపెట్టి. లేడీ సచిన్ అంటే ఎవరు? మిథాలీ రాజు. ప్రస్తుతం మిథాలీ రాజు మహిళా అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన క్రీడాకారిణిగా ప్రసిద్ధి పొందింది. అంతర్జాతీయ క్రికెట్లో ఎక్కువ పరుగులు చేసింది ఎవరు అంటే మిథాలీ రాజుగా ఉన్నది. ఈమె ఖేల్ రత్న అవార్డును కూడా పొందుకోవడం జరిగింది. ఈమె చాలా స్ఫూర్తిదాయకం. ప్రాంజిల్ పాటిల్ ఈమె మహారాష్ట్రకు చెందినది. అడుగుతుంటారు ప్రాంజిల్ పాటిల్ ఏ రాష్ట్రానికి చెందినది అని అడుగుతారు. అప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. మహారాష్ట్రకు చెందినది, ఉల్హాస్ నగర్కు చెందిన ప్రాంజిల్. ఎందుకంటే ఈమె స్పెషల్, భారతదేశంలో మొదటి దృష్టిలోపమున్న ఐఏఎస్ అధికారి. అంటే ఈమె కళ్ళు సరిగా కనిపించవు, అయినా కానీ పట్టుదలతో 2017లో యూపీఎస్సీ నిర్వహిస్తే అందులో కఠోర దీక్ష చేసి 124వ ర్యాంకు సాధించి తన సంకల్పం ఏంటో నిరూపించుకుంది. కళ్ళు లేకపోయినా ఐఏఎస్ అధికారిగా సెలెక్ట్ అయిపోయింది. నెక్స్ట్ సీమారావు ప్రపంచంలో ఎవరు చేయని సాహసం చేసింది. ఏం చూద్దాం. ఇప్పటి వరకు ఏ భారతీయ మహిళ సాధించనిది సీమారావు సాధించింది. ఏంటి ఆమె సాధించింది? సీమారావు దేశంలో తొలి మహిళా కమాండో ట్రైనర్. పోయినసారి ఎన్నిసార్లు అడిగాడు, తొలి మహిళా కమాండో ట్రైనర్, భారతదేశంలోనే తొలి మహిళా కమాండో ట్రైనర్ ఎవరు? సీమారావు. సీమారావు. ఈమె భర్త మేజర్ దీపక్ గారి భాగస్వామ్యంతో ఈమె ఏం చేసింది? 15,000 మంది సైనికులకు క్లోజ్ క్వార్టర్ యుద్ధంలో శిక్షణ ఇచ్చింది. ట్రైనర్ అంటే శిక్షణ ఇచ్చేది కదా. క్లోజ్ క్వార్టర్స్ అనే యుద్ధంలో ఏం చేసింది? ఎంతమందికి? 15,000 మందికి అలా భర్తతో కలిసి ట్రైనింగ్ ఇచ్చింది. ప్రొఫెషనల్ మెడికల్ డాక్టర్గా కూడా ఈమె అర్హత పొందింది. ఇంకా సంక్షోభ నిర్వహణలో అంటే క్రిసిస్ మేనేజ్మెంట్లో MBA కూడా పొందింది. తర్వాత ఇక్కడ ఒక పాయింట్ ఉంది చూడండి. బ్రూస్లీ అనేవాడు మనకు తెలుసు, మనం ఇంగ్లీష్ సినిమాలో చూస్తుంటాం, చైనా సినిమాలలో ఇంగ్లీషా ఏదో ఒకటిలేండి. ఈ బ్రూస్లీ ఏం చేశాడంటే మార్షల్ ఆర్ట్స్ అనే ఒక అంటే డెవలప్ చేశాడు. అందులో కూడా ఈమె ఏం చేసిందంటే ట్రైనింగ్ పొంది, ఎక్కడ పొందింది? జీత్ కునేడోలో శిక్షణ పొందిన ప్రపంచంలో 10 మందిలో ఈమె ఒక్కతి. బ్రూస్లీ అభివృద్ధి పరిచారు చేసినారా? బ్రూస్లీ అభివృద్ధి పరిచిన ఈ మార్షల్ ఆర్ట్స్ను అభివృద్ధి పరిచింది ఎవరంటే బ్రూస్లీ. ఈ బ్రూస్లీ అభివృద్ధి చెందిన మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ పొందడానికి జీత్ కునేడోకి వెళ్ళిపోయింది. అక్కడ ట్రైనింగ్ పొందిన 10 మందిలో ఈమె ఒక మహిళ. ఓకేనా? నెక్స్ట్ రాజ్ కుమారి దేవి. ఈ రాజ్ కుమారి దేవి అనే ఆమె బీహార్కు చెందిన ఆమె. ఈమె ఒక రైతు అనేక గ్రామాలలో సైకిల్పై తిరుగుతూ వంటగది వ్యవసాయంపై తన అనుభవాలను గ్రామీణ ప్రజలతో పంచుకుంటూ వాళ్ళు వ్యవస్థాపక మార్పు తీసుకొని వచ్చింది. అంటే బీహార్లో అంటేనే చాలా దారుణమైన ప్రదేశం. అలాంటిది ఈమె సైకిల్లో తిరుగుతూ వంటగదిలో మిగిలిన వేస్ట్ ఉంటుంది చూసినా దాని ద్వారా వ్యవసాయంపై ఎలా డెవలప్ చేసుకోవచ్చు అనే సైకిల్ మీద తిరుగుతూ ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా ఆ ఇన్ఫర్మ్ ఇస్తూ తిరుగుతూ ఉన్నదట. వ్యవసాయం మరియు చిన్న తరహా వ్యాపారాల ద్వారా మహిళలు ఆర్థికంగా ఎలా స్వతంత్రంగా మారగలరో చూపించడమే ఆమె లక్ష్యం. మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఈ వ్యవసాయం మీకు తెలిసిన పనిలోనే ఎలా డబ్బులు సంపాదించాలి, దాని ద్వారా మీరు ఆర్థికంగా ఎలా డెవలప్ కావాలి అని ఒక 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 స్ఫూర్తితో ఆమె లక్ష్యంగా పనిచేసింది. దీనికోసం రాజకుమారి ఒక లాభాపేక్ష లేని ఆనందపూర్ జోషి అనే సెంటర్ను ప్రారంభించింది. పోయినసారి టెట్లో అడిగాడు ఏమని, ఆనందపూర్ జ్యోతి అన్న సేవా సెంటర్ను ప్రారంభించిన వ్యక్తి ఎవరు అని అడిగాడు. ఎవరు? రాజకుమారి దేవి, బీహార్కి చెందినవారు. ఆనందపూర్ జ్యోతి అనే సేవా సెంటర్ను ప్రారంభించింది. ఇలా ఈమె ఇంకా ఏం చేసింది, వివిధ SHG self help groups అంటే మనకు మెప్మా సంఘాలు, పొదుపు గ్రూప్స్ అని ఉంటాయి చూసినారా, వాళ్ళు నడపబోతున్న వ్యవసాయ క్షేత్రాల నుంచి తాజా ఉత్పత్తులను సేకరించి జెల్లీలు, జాములు, ఊరగాయలు వంటి ప్రాసెస్ చేసి ఉత్పత్తులు తయారు చేసి మహిళా సమూహాల దగ్గరికి తీసుకెళ్ళి వాటి ద్వారా డబ్బులు ఎలా సాధించాలనో ఈమె చెప్పడం అనేది జరిగింది. ఈమె సేవలకు గాను 2019లో పద్మశ్రీ అవార్డు కూడా పొందుకుంది. నెక్స్ట్ వందనా శివ, ఈమె గురించి కూడా చూద్దాం. ఈమె గురించి తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ చాలా ఉన్నాయి. వందనా శివ ఒక పర్యావరణ శాస్త్రవేత్త మరియు పర్యావరణ హక్కుల కార్యకర్త. మొదటి పాయింటే, కింది వారిలో పర్యావరణ శాస్త్రవేత్త, పర్యావరణ హక్కుల కార్యకర్త ఎవరు అంటారు. ఇచ్చి 4 ఆప్షన్లు ఇచ్చారు. ఇక్కడే మిగతా ఇందాక చెప్పినా కదా మిగతా పేర్లన్నీ, ఆ పేర్లన్నీ ఇచ్చారు. సీమారావు అని అవి ఇవి అని ఇస్తారు. అప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలంటే వందనా శివ, పర్యావరణం అంటేనే వందనా శివ. ఈమె ఏం చేసింది, Research foundation for science technology and ecology వ్యవస్థాపకురాలు. అంటే రీసెర్చ్ ఫౌండ్ సెంటర్ను టెక్నాలజీ అండ్ ఎకాలజీని దీన్ని స్థాపించింది ఎవరు? ఈ వందన శివానే. ఇది ఈ సెంటర్ ఏం చేస్తుందంటే పర్యావరణ మరియు సామాజిక సమస్యలపై పరిశోధన చేసే స్వతంత్ర పరిశోధన సంస్థ. ఇండివిజువల్, స్వతంత్రంగా ఏదో ఒక దేశం కింద పనిచేసింది కాదు. ఓకే, ఇండివిజువల్గా పనిచేస్తూ వచ్చినది. ఇంకా నెక్స్ట్ స్వతంత్ర సంస్థ. వందన ప్రయత్నాలు జీవన వనరుల వైవిధ్యం మరియు సమగ్రత, ముఖ్యంగా ఇది ఇంపార్టెంట్. స్థానిక విత్తనాలను రక్షించడానికి నవధాన్యాన్ని జాతీయ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడానికి దారి చేసింది. ఈమె ఏం చేసిందట? నవధాన్యాన్ని జాతీయ ఉద్యమం ఏర్పాటు చేయడానికి, ఏది? స్థానిక విత్తనాలను రక్షించుకోవడం. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? స్థానిక విత్తనాలను రక్షించుకోవడానికి నడపబడిన ఉద్యమం ఏంటి? ఏంటిని? నవధాన్యాన్న జాతీయ ఉద్యమం. దేన్ని? స్థానిక విత్తనాలు. బయట నుంచి మనం విత్తనాలు తెచ్చుకుంటున్నాం చూసిందా హరిత విప్లవం పేరుతో, అవి కాదురా నాయన, మన దగ్గర కూడా స్థానిక విత్తనాలు ఉన్నాయి, పవర్ఫుల్ అని చెప్తుంది. ఆ ఉద్యమం పేరు ఏం పేరు? నవధాన్య. నవ అంటే 9 ధాన్యాలు అని ఏదో మొత్తానికి పెట్టింది లేని పేరు. సరే, 1993లో రైట్ లైవ్లీహుడ్ అవార్డును పొందింది. ఇంకా నెక్స్ట్ ఏంది? 2011లో 2010లో సిడ్నీ శాంతి బహుమతిని అందుకుంది. ఎగ్జామ్లో ఏమని అడుగుతున్నాడు? సిడ్నీ శాంతి బహుమతి అందుకున్న వ్యక్తి ఎవరు అంటున్నారు? వందన శివ. అంతేకాకుండా రైట్ లైవ్లీహుడ్ అవార్డును అందుకున్న వ్యక్తి ఎవరు అంటున్నారు? ఆమెనే వందన శివ. నెక్స్ట్ లక్ష్మీ అగర్వాల్. లక్ష్మీ అగర్వాల్ అంటే పాపం ఈమె మీద చిన్ననాటిలోనే 15 ఏళ్ళ వయసులోనే 32 ఏళ్ల వయసు ఉన్నవాడు ఏం చేశాడు? యాసిడ్తో దాడి చేశాడు. పాపం ఈమె ముఖం అంతా దారుణంగా అయిపోయింది. ఈ బాధ తట్టుకోలేక ఏం చేసిందంటే ఈమె సుప్రీంకోర్టులో కేసు చేసింది. ఏమైనా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఏమైనా ఆశ్రయించింది? ఇలా ఎవరి మీద అయినా యాసిడ్ దాడులు జరగకుండా ఉండాలంటే యాసిడ్ అమ్మకాల మీద కాస్త దృష్టి పెట్టండి, వాటిని నియంత్రించి విరివిగా దొరకకుండా చూడండి. అందుకోసమే వీళ్ళ యొక్క ప్రయత్నం వల్ల యాసిడ్ యొక్క పవర్ తగ్గించారు. ఇప్పుడు మన దొరుకుతున్న యాసిడ్లో ఇంతకుముందు ఉన్న పవర్ లేదు, ఇప్పుడు వాటిని తగ్గించారు యాసిడ్ దాడి. కారణం ఏంటంటే ఈమె చేసిన పోరాటం వల్ల. ఇంకా ఏం చేసింది? ఎవరి మీదైనా యాసిడ్ దాడులు జరిగితే వాళ్ళ మీద న్యాయం త్వరగా జరిగేట్టుగా పార్లమెంటును ఆదేశించాలని సుప్రీంకోర్టును ఆశించింది. మీరు పార్లమెంటుకు ఆదేశించండి, ఎవరికైనా నేనే కోర్టులో న్యాయం పొందడానికి నాకు చాలా టైం పట్టింది, ఇలాంటిది ఎవరు జరగకూడదు, ఇలాంటి దుస్థితి అని చెప్పేసి చాలా పోరాటం చేసింది ఈ లక్ష్మీ అగర్వాల్ అనే ఆవిడ. నెక్స్ట్ ఆమె భారతదేశంలో యాసిడ్ దాడుల నుండి బయటపడిన వారి సహాయం చేయడానికి, ఆల్రెడీ యాసిడ్ పొంది బయటపడిన వాళ్ళకి సహాయం చేయడానికి అంకితమైన ఎన్జిఓ చెన్ ఫౌండేషన్కు డైరెక్టర్గా లక్ష్మి ఈమె పనిచేసింది, డైరెక్టర్గా పనిచేసింది. ఎవరు? NGO Chen foundation. ఈ ఎన్జిఓ చెన్ ఫౌండేషన్ దేనికి సంబంధించింది? ఇది యాసిడ్ దాడి బాధితులకు సంబంధించినది. అలా అడుగుతాడు. యాసిడ్ దాడుల బాధితులకు సంబంధించిన ఫౌండేషన్ ఏంటి అంటే ఎన్జిఓ చెన్ అనే ఫౌండేషన్. ఈ లక్ష్మి ఏం చేసింది? యుఎస్ ప్రధాన మహిళ ఒబామా, మిచెల్ ఒబామా అంటే ఒబామా భార్య మిచెల్ ఒబామా చే 2011లో ఇంటర్నేషనల్ ఉమెన్ ఆఫ్ కరేజ్ అవార్డును పొందుకుంది. ఇంటర్నేషనల్ ఉమెన్ ఆఫ్ కరేజ్ అవార్డును పొందుకున్నది ఎవరు అంటే లక్ష్మీ అగర్వాల్. ఆమె ఎన్డీటీవీ ప్రకటించిన ఇండియన్ ఆఫ్ the ఇయర్గా కూడా ఎంపికయింది. ఇండియన్ ఆఫ్ the ఇయర్గా ఎంపిక అయిపోయింది. నెక్స్ట్ పైకి జరుపుతున్న చూడండి, అద్దాల సూర్యకళ. ఇంకా రెండు ఉన్నాయిలేండి.
అద్దాల సూర్యకళ. ఈ అద్దాల సూర్యకళ అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఈమె శ్రీకాకుళం జిల్లాకు చెందినది. ఈమె భర్త అనారోగ్య కారణంతో మరణించడంతో ఇంటి నిర్వహణ కూడా చాలా కష్టమైంది, అద్దె కూడా కట్టుకోలేని పరిస్థితులు వచ్చింది. అప్పుడు ఏం చేసింది ఈ సూర్యకళ, ఈ అద్దాల సూర్యకళ అనేది నాబార్డు సహాయంతో, నాబార్డు ఉన్న చూసినారా, నాబార్డు సహాయంతో కంచు ఇత్తడి వస్తువులు తయారీపై ఆధునిక మెలకువలు ఫస్ట్ నేర్చుకుంది ఈమె. తక్కువ ఆ మెలకువలతో ఏం చేసింది, కంచు ఇత్తడి వాటితో ఏం చేసిందంటే తక్కువ బరువు ఉండే ఆధునిక పాత్రలు నగసి పద్ధతిలో, నగసి అంటే చాలా టాలెంటెడ్గా ఈ కంచు ఇత్తడి వాళ్ళతో తక్కువ బరువు వెయిట్లెస్గా ఉండే వాటితో సాంప్రదాయంగా మనం ఉపయోగించుకునే పూల సజ్జలు, అలాగే దేవస్థాన వస్తువులు, దేవతా మూర్తులను, పూల కుండీలను, ఉర్లి బంధనము వంటి వివిధ రకాల వస్తువులను వ్యాపారం చేయడం ప్రారంభించింది. మెలకువలు నేర్చుకొని దాంతో నేర్చుకుని తర్వాత ఈమెనే కాకుండా తనతో పాటు ఎంతోమంది జీవితాలకు ఉపాధిని కల్పిస్తూ మార్గాన్ని చూపించింది. ఇలా ఈమె డెవలప్ అయిపోయిన దానికి అంతర్జాతీయ స్థాయికి తన వ్యాపారాన్ని విస్తరించింది. ఇలా తను ఎంతో గొప్ప స్థాయికి చేరుకొని ఎంతో మహిళలకు, అంటే ఆమె డెవలప్ అయిపోయింది, ఎంతోమందికి మార్గం చూపించింది, ఎంతోమందికి ఉపాధిని కూడా కల్పించిన వారిలో ఈమె నిలబడిపోయింది. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు, నాబార్డు సహాయంతో కంచు ఇత్తడి వస్తువుల మీద మెలకువలు నడుచుకొని ఎంతోమందికి ఉపాధిని చూపించిన వ్యక్తి ఎవరు అంటారు, అద్దాల సూర్యకళ. అద్దాల సూర్యకళ ఎక్కడికి సంబంధించినది? మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీకాకుళానికి చెందినది. నెక్స్ట్ నందిని హరినాథ్. ఈ నందిని హరినాథ్ అనే ఆమె బెంగళూరులోని ఇస్రో అంటే మనకు తెలుసు, మనదే ఇస్రో, మన ఇస్రోకు చెందిన ఆయమ నందిని హరినాథ్, నాసాకు చెందిన ఆయమ కల్పనా చావ్లా. కన్ఫ్యూజ్ కావకండి, ఓకేనా? బెంగళూరులోని ఇస్రో, పోయినసారి ఏమని అడుగుతున్నాడు, ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటారు. ఇస్రో యొక్క ప్రధాన కార్యాలయం బెంగళూరులో ఉంది. మనం ఏమనుకుంటాం, ఇస్రో ప్రధాన కార్యాలయము అంటే మనం ఇంతకుముందు ఎక్కడో చదివింటాం, నెల్లూరులో శ్రీహరికోట అని అంటారు. అది ఏంటి, ప్రయోగం చేసే ప్రదేశం, సెంటర్ కాదు, ప్రయోగం చేసే ప్రదేశం అది. నెల్లూరులో శ్రీహరికోట అనేది ఏంటి, ప్రయోగం చేసే ఆ ప్లేస్ అది అంతే. కానీ ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడుందంటే బెంగళూరులో ఉంది. కన్ఫ్యూజ్ కాకుండా, చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు కన్ఫ్యూజ్ అయ్యి జీకే కరెంట్ అఫైర్స్లో క్వశ్చన్ పోగొట్టుకుంటున్నారు మన వాళ్ళంతా. అందుకోసమే నేను చెప్తున్నాను, జ్ఞాపకం పెట్టుకోండి. ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే బెంగళూరులో ఉంది. కానీ అది ప్రయోగం చేసే ప్లేస్ ఎక్కడ ఉందంటే అది ఎక్కడుంది, అక్కడ మనకు నెల్లూరు, ఒకప్పుడు నెల్లూరు, కానీ ఇప్పుడు దాన్ని ఏమంటారు ప్రజెంట్ తిరుపతి అంటున్నారు, తిరుపతి జిల్లా. కన్ఫ్యూజ్ కావకండి, ఓకేనా? సరే. బెంగళూరులోని ఇస్రో స్పేస్ రీసెర్చ్ సెంటర్లో, శాటిలైట్ సెంటర్లో రాకెట్ శాస్త్రవేత్తగా పనిచేస్తుంది ఈమె. ఈమె చేసి గత 20 ఏళ్ళుగా ఇస్రోలోనే పనిచేస్తుంది. పాపం బయటకు కూడా రాలేకపోయిందేమో, సర్లేండి, ఆమె అనుభవం.
ఆమె Mars orbiter mission, Mars orbiter mission ఎన్నోసార్లు అడుగుతున్నాం, మార్స్ ఆర్బిటర్ మిషన్ మామ్. దీన్ని మార్స్ ఆర్బిటర్ మిషన్కు మరో పేరు ఏంటంటే మంగళ్యాన్. ఇది మన వాళ్ళు పెట్టిన పేరు మంగళ్యాన్, కానీ దాని అసలు పేరు ఏంటంటే మార్స్ ఆర్బిటర్ మిషన్. దీనికి ప్రాజెక్ట్ డైరెక్టర్గా మరియు మిషన్ డిజైనర్గా మరియు డిప్యూటీ ఆపరేషన్ డైరెక్టర్గా ఈమె పనిచేయడం అనేది జరిగింది. ఈమె ఇస్రోలో 20 ఏళ్ళుగా 14 మిషన్లలో పనిచేసింది. ఈ 20 ఇయర్స్లో 14 మిషన్లలో పనిచేయడం అన్నది జరిగింది. ఎవరు? నందిని హరినాథ్. ఇక నెక్స్ట్ అర్చనా షోరింగ్. అర్చనా షోరింగ్ అనే ఆమె ఒరిస్సాకు చెందిన, ఒరిస్సా అంటే మన ఆంధ్రప్రదేశ్ పైన శ్రీకాకుళం ఉంటుంది చూసి దాని పైన ఉన్నదంతా ఏంటంటే ఒరిస్సా. అర్చనా సోరెంగ్ అనే ఆమె ఒరిస్సాకు చెందిన గిరిజన మహిళ, గుర్తుపెట్టుకుని గిరిజన మహిళ అంటే ఒక ట్రైబల్స్. ఈమె గిరిజన మహిళ అయినా కానీ పాట్నా కళాశాల నుండి పొలిటికల్ సైన్స్లో డిగ్రీ కంప్లీట్ చేసింది. ముంబైలో టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్స్లో మాస్టర్ డిగ్రీ కూడా కంప్లీట్ చేసింది, అంటే పీజీ కంప్లీట్ కూడా చేసింది. ఒరిస్సాలో వసుంధర, ఈ పాయింట్ గుర్తుపెట్టుకుని, వసుంధర అనే ఎన్జిఓలో చేరి అడవులు పర్యావరణ పరిరక్షణపై చైతన్య కార్యక్రమాలు నిర్వహించేది. ఒరిస్సాలోని పర్యావరణవేత్త కార్యక్రమాలు నిర్వహించే సంస్థ ఏది అంటారు. ఒరిస్సాలో పర్యావరణ పరిరక్షణపై అడవులపై కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థ ఏది? వసుంధర. ఈ వసుంధర ఈమె స్థాపించాలి, ఈమె కూడా వసుంధరలో చేరింది అంతే. ఇందులో గిరిజన సాంప్రదాయాలు, పర్యావరణ పరిరక్షణకు చేపడుతున్న చర్యలు, అందులోని ఇబ్బందుల గురించి ఆమె రాసిన కథనాలు, పాపం ఈ గిరిజనులు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారని జాతీయ అంతర్జాతీయ వెబ్సైట్లో ప్రచురితమయ్యాయి ఈమె రాసినవి. ఫలితంగా ఈమె ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఎంపిక చేసిన వాతావరణ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి పరిష్కరించి అందించిన యువజన సలహా సభ్యులలో ఎంగో అనే సంస్థలో 7గురులో ఒక సభ్యురాలుగా ఎన్నుకోబడింది. ఈమె రాసిన రచనలకు ఏం చేసిందంటే అంతర్జాతీయ సంస్థ ఈమెను ఎంగో అన్న ఒక సంస్థ ఉంటుంది, అదేంటి వాతావరణ సంక్షోభాన్ని గురించి తెలియజేసి ఈ ఎంగోలో 7 మంది సభ్యులు ఉంటే 7 మంది సభ్యులలో ఈమె ఒకదానిగా ఎంపిక చేయబడింది. ఎవరు? అర్చనా షోరెంగ్. ఈమె ఒరిస్సాకు చెందినది, ఒరిస్సాకు చెందిన గిరిజన మహిళ. ఓకేనండి, ఇంకా ఇంతకంటే ఏం నేర్చుకోలేదు. ఇక్కడ ఒక పాయింట్ ఉంది, ఉపాధ్యాయులకు ఒకరు అన్నాడు, అయినా కానీ మనం నేర్చుకుందాము. ఒక ఆయన పుస్తకం రాశారు, ఎంచుకునే దారిలో అనే పుస్తకం. ఎవరు రాశారు? మహానాజ్ అఫ్కామీ. మహానాజ్ అఫ్కామీ అనే ఆయన ఎంచుకునే దారిలో అన్న పుస్తకాన్ని రచించాడు. నెక్స్ట్ సరైన సమాధానం ఎంచుకోండి. ఇది ఫస్ట్ చెప్పాను, NSS 61 61/2/2004 2005 ప్రకారం భారతదేశంలో వ్యవసాయ పనిలో నిమగ్నమైన శ్రామిక మహిళలు 83.6 గుర్తుపెట్టుకోని అని చెప్పాను.
బేబీ బచావో బేటీ పడావో ఈ కార్యక్రమం ఎప్పుడు స్టార్ట్? 2015, మర్చిపోకండి, చాలా ఇంపార్టెంట్. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనం ఏ రోజున జరుపుకుంటాం? డేట్లు గుర్తుపెట్టుకోవాలి, మార్చి 8. పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి మహిళా శాస్త్రవేత్త జానకి అమ్మాల్. అర్థమైంది, పేరు కర్కర్ అని కూడా ఉంటుంది. సరే, మహిళా ఉద్యమాల ఫలితంగా 93లో మన ఆంధ్రప్రదేశ్లో సారాను నిషేధించిన రాష్ట్రము ఏంటి? మన ఆంధ్రప్రదేశే. మిథాలి రాజు ఈమె ఒక క్రికెటర్, వందనా శివ ఒక పర్యావరణవేత్త, Seemarao commando trainer, Pranjal Patel IAS అధికారి, ఈమెకు కళ్ళు కూడా దృష్టి లోపం ఉంది. నందిని హరినాథ్ ఎవరు? ఇస్రోలో పనిచేసిన శాస్త్రవేత్త. ఇంకేమన్నా ఉన్నాయా? ఏం లేదు. ఇవి మనము ఇందులో నేర్చుకోవాల్సింది. ఇంతటితో 7th class ఏం చేసాము? కంప్లీట్ చేసాము. నెక్స్ట్ 8th class నుంచి మొదలు పెడదాం, ఒక్కొక్కటి కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనండి, thank you అండి, thank you very much.